అందరికీ నమస్తే, welcome to MR media Telangana. ఎట్లున్నారో అందరు మంచుకున్నారా? నేనైతే మంచిగున్నాను. ఇలా పొద్దుగాల నుంచి ఇప్పటిదాకా ఏమేమి ముచ్చట్లైనా ఏం కథ అనేటి ఒకసారి అరుచుకొని వద్దాం. రైట్, లంచగొండులు బాగా తయారయ్యిండ్రు. ఎక్కడ పడితే అక్కడ లంచాలు అడుగుతా ఉన్నారు. ప్రభుత్వ ఆఫీసర్లు లంచం మీద దృష్టి పెట్టినంతగా ప్రజలకు సేవ చేద్దాం, ప్రజలకు పనిచేద్దామనే ఆలోచన లేదు. మొత్తం మీద ఎక్కడ పడితే అక్కడ లంచాలు లంచాలు లంచాలు, తీవ్రంగా లంచాలు మోపైన లంచాలకు అలవాటు పడ్డారు. అసలు వచ్చిన జీతం సరిపోతుందా సరిపోతుందా తెలియదు, బోరాలు నిండుతున్నాయా నిండుతలేవా తెలియదు. ఇక సరిపోతే వాళ్ళు ఎందుకు అదనంగా పాకెట్ మనీ అంటారు కదా, జీతం వచ్చింది అట్లనే పొట్లంగా ఉంటుంది. ఇక ఈ తీసుకున్న లంచాలు ఏవైతే ఉంటాయో ఆ లంచాలతోని బయట లేకపోతే ఆస్తులు కూడా కొట్టుకోవాలి, లేకపోతే ఇంకో ఇంకో కార్యక్రమాలకు తగలబెట్టుకోవాలని చెప్పేసి లంచగొండులు తీవ్రంగా లంచాలు తీసుకుంటున్న పరిస్థితులు అయితే చూస్తూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా. ఘోరమైన లంచాల వల్ల లంచాల తిమింగలాలు. మొన్న ఈ తెలంగాణ ముచ్చట పెడితే మొన్న ముంబై టౌన్ ప్లానింగ్ అధికారి ఏడనొల్ల బిస్కెట్ కడ్డీలు కడ్డీల కడ్డీలు కడ్డీల కడ్డీలు బిస్కెట్లు మొత్తం బంగారం బిస్కెట్లే, యాడ వెతికిన బంగారం బిస్కెట్లే. 30 కోట్ల ఆస్తిని సీజ్ చేసిండ్రు ఈడీ ఆఫీసర్లు, రైడ్స్ జరిగినాయి. ఇక మొత్తం మీద లంచాలు లంచాలకు ఎగబడ్డరు. హైదరాబాద్లో ఇవాళ నలుగురు ప్రభుత్వ ఉద్యోగులు పట్టుబడ్డరు. సికింద్రాబాద్ జోన్ పరిధిలోని అసిస్టెంట్ సిటీ ప్లానర్ విఠల్ రావు ఓ వ్యక్తికి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చేటందుకు 8 లక్షలు డిమాండ్ చేయడంతో ఏసీబీని ఆశ్రయించిండు బాధితుడు. విఠల్ ప్రైవేటు కార్యాలయంపై దాడి చేసి అరెస్టు చేసిండ్రు ఏసీబీ అధికారులు. కామారెడ్డి పోలీస్ స్టేషన్లో 2018లో నమోదైన ఓ కేసులో నిందితుడికి అనుకూలంగా ఇవాళ మొత్తం మీద నిందితుడికి అనుకూలంగా తీర్పొచ్చిందా అనుకూలంగా వ్యవహరించేందుకు కామారెడ్డి జిల్లా జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో assistant public prosecutor APP Gugulothu Sivaram Naik మరియు కానిస్టేబుల్ నిమ్మ సంజయ్ 10,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. 10,000 రూపాయల కకృతి పడి ఎల్ల లంచం తీసుకుంటంగా ఏమాయ్ ఉన్ని జతివాయ్ ఏమన్నా ఉన్నదాడా? ఇంకేమీ లేదు. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండలంలో డ్రైనేజీ పనుల బిల్లుల విడుదల చేయటానికి 15,000 లంచం తీసుకుంటుండగా ఏసీబీకి చిక్కిన ఇన్ఛార్జ్ ఎంపీడీఓ విఠల్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తూ ఉన్నాం. ఇది సరే, ఈ మిగతా శాఖలు మిగతా దాంట్లో తీసుకున్నారు తిమింగలాలు, అవినీతి శాఖ అవినీతిని పట్టుబడే న్యాయ వ్యవస్థలో కూడా లంచం ఇచ్చి తీర్పు అనుకూలంగా వచ్చేటానికి వాళ్ళు లంచాలు ఇస్తుర్రంటే అటు కానిస్టేబుల్కి పబ్లిక్ ప్రాసిక్యూటర్లకు ఏపీపీ గుగులోతు శివరాం నాయకు మరియు కానిస్టేబుల్ నిమ్మ విజయ్ 10,000 లంచం తీసుకుంటుండగా పట్టుబడ్డరట. న్యాయ వ్యవస్థలో కూడా లంచాలు తీసుకునే లంచగొండులు మోపైనరంటే లంచాలు ఇచ్చేటందుకు మనకైనా అనిపించాలి, లంచాలు తీసుకునేటందుకు వాళ్ళకైనా అనిపించాలి. తిరిగి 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 కాళ్ళ చెప్పులు అరుగుతాయి, మోకాళ్ళ చెప్పులు అరుగుతాయి, చిప్పలు అరుగుతాయి, జేబులకు చిల్లులు పడతాయి కానీ పని కాదు. ఇక ఇట్లనన్నా 10 రూపాయలు ఇస్తే పని అవుతుంది. లంచం ఇవ్వడం తప్పే, లంచం పుచ్చుకోవడం తప్పే, లంచము ఇవ్వడము తప్పే.
కాబట్టి ఇట్లనైనా పని అవుతుంది అని చెప్పేసి 10,000, 5,000, 20,000 గివ్వే కొద్దిగా కదా ఇత్త అయిపోతుంది అని అంటే ఇట్లా అవినీతి తిమింగలాల లెక్క లంచగొండులు తయారై సామాన్యుల దగ్గర నుంచి పీల్చి పిప్పి వసూలు చేస్తూ ఉన్నారు. చెరుకు రసం నుంచి, చెరుకు కట్టెల నుంచి చెరుకు రసం పిండినట్టు మొత్తం మీద పీల్చి పిప్పి లంచాలను వసూలు చేస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా లంచగొండులు మోపైతాండ్రు, వ్యవస్థలు మొత్తం అవినీతిమయమైనవి. ఇక నడి రోడ్డు మీద శృంగారం చేసిందట bjp నాయకుడు. మధ్యప్రదేశ్లోని ముంబై ఢిల్లీ ఎక్స్ప్రెస్ హైవేపై శృంగారం చేసిన bjp నాయకుడు మనోహర్ లాల్ దకడ్ సీసీటీవీ ఆధారంగా కార్ నెంబర్ ప్లేట్ గుర్తించి bjp నాయకుడిపై కేసు నమోదు చేసిన పోలీసులు. ఇక చెప్పుండ్రి, తెల్లారు లేతే మతం కుంపటి, తెల్లారు లేతే కులాల కుంపటి అని చెప్పేసి మొత్తుకొని తిరుగుతారు. ఏమన్నంటే దేవుళ్ళ పేరు నడమట్ల తీసుకొస్తారు. వీళ్ళు చేసేది ఏందోల్లా ఇయ్యల్లా? కొందరు bjp నాయకులేమో, కొందరు bjp డిప్యూటీ సీఎంలుగా వ్యవహరించేటోళ్ళు, మంత్రులుగా వ్యవహరించేటోళ్ళు, కొంతమంది దేశ రక్షణకు పాటుపడుతున్న, దేశ రక్షణలో భాగమైన మనం ఇలా కంటి నిండా నిద్రపోతున్నామన్న కాడ వాళ్ళ మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తారు, జవాన్ల మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తారు, మహిళా కమాండర్లను చూడకుండా అనుచిత వ్యాఖ్యలు చేస్తారు. ఇక మిగతా ఎంపీ ఇది bjp నాయకులేమో ఇట్లా పడాపడ్డరు. ఈ మధ్యప్రదేశ్లో ఇట్లుంటారా ఏం కథ? మరి అధ్వానం. మొన్న డిప్యూటీ సీఎం, మధ్యప్రదేశ్ డిప్యూటీ సీఎంఏ ఆర్మీ జవాన్ల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిండ్రు. ఏం అనుచిత వ్యాఖ్యలు చేసిండ్రు? సరే, ఆ ముచ్చట ఈ ముచ్చట లింకు పెట్టడానికి లేదు, కాకపోతే ఇది అంత దేశం తలదించుకునే ముచ్చట, ఇది దేశం తలదించుకునే ముచ్చట. మరి ఏమంటారు, దేశ ప్రజలందరూ పోయి కాళ్ళకాడ వడాలే, కాళ్ళు మొక్కాలే, modi కాళ్ళు మొక్కాలే, జవాన్లందరూ modi కాళ్ళ మీద పడ్డాయి అని చెప్పేసి మాట్లాడిండు bjp డిప్యూటీ సీఎం మొన్న మధ్యప్రదేశ్. ఇవాళ bjp కి సంబంధించిన నాయకుడు ఆయన మంచిగానే ఉన్నట్టున్నది, మరి ఇగో కత్తి పట్టుకొని అటు ఇటు అన్నట్టున్నది ఈ కథ. bjp నాయకుడు నడి రోడ్డు మీద, మరి ఏం రోగం పుట్టింది, ఏం కథ, ఏమైంది, ఏం కథ తెలియదు. రైతుల పట్ల శాపంగా మారిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కష్టపడి సాగు చేసిన పంటను ఎక్కడికక్కడ ధాన్యాన్ని మొత్తం కల్లాలనే ఇడిచిపెట్టిండ్రు. ఘోరమైన పరిస్థితి ఉన్నది, రైతుల బతుకు ఆగమున్నదని చెప్పుకోవాలి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. మళ్ళీ ఇట్లా మాట్లాడితే ఏం మాట్లాడతారు, రైతులు రెచ్చగొడతారు, రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు, రైతులను అది చేసుకునేటట్టు చూస్తా ఉన్నారు అని అంటారు. కనీసం కల్లాలలో పోసిన ధాన్యం ఇదివరకు కొన్ని జాగాలలో కాంటా పెట్టిన పాపాన ఓలే, ఈ 3-4 రోజుల నుంచి వానుంది అని చెప్పేసి వానున్న సందర్భంగా ఎత్తిన పాపాన ఓలేదోల్లా. అన్నమో రామచంద్ర అని చెప్పేసి మొగులు దిక్కు దేవుడా ఈ 4-5 రోజులు కాంట పెట్టి వడ్లు ఎత్తుకపోయేదాకా వాన వడకు తండ్రి అని చెప్పేసి మొగులు దిక్కు ముఖం పెట్టుకొని వేడుకుంటా ఉన్నారు రైతులు. ఒదుకు దడతానే ఒదికి ఎండుతాను, ఒదికు దడతానే ఒదికి ఎండుతా ఉన్నాయి. పొద్దుకి తడిచినాయి, పొద్దుగాల ఆరబోసుకునే లోపు మళ్ళీ పొద్దుకి వానత్తంది. ఇక వచ్చిన అధికారులేమో మ్యాచర్ రాలేదు, కాంట పెడతలేము అని చెప్పేసి మాట్లాడిండ్రు. ఎక్కడ పడ్డది ఇది మైనస్, ఎక్కడ పడ్డది? నెల రోజులు నీళ్లు వెనక సిక్కి విడుదల చేసిండ్రు. వెనక సిక్కి విడుదల చేసే వరకు ఆగమైపోయింది పరిస్థితి.
రైతులు ఎక్కడ చూసినా ధర్నాలు, రాస్తారోకోలు, ర్యాలీలు చేస్తూ ఉన్నారు. కానీ ఈ సర్కారుకు మాత్రం సోయేస్తలేదు అనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. ఇక మళ్ళీ ఇలా 44వసారి ఢిల్లీకి ప్రయాణం కట్టిండు రేవంత్ రెడ్డి సార్. ఈ నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. మరి ఎందుకు పార్టీ సంబంధించిన అంశాల మీద పోయిండా, పార్టీకి సంబంధించిన నాయకులను కలిసేందుకు పోయిండ్రా, ఢిల్లీ అగ్రనాయకత్వం ఏఐసిసి పెద్దలను కలుస్తానికి పోయిండా, లేకపోతే నరేంద్ర modi ని కలుస్తానికి పోయిండా అన్న అనుమానాలు ఉన్నాయి. ఎందుకు నరేంద్ర modi ని కలుస్తానికి పోయిందని నేను ఇక్కడ చెప్తా ఉన్నంటే, నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ ఛార్జ్షీట్లో రేవంత్ పేరు ప్రస్తావించబడ్డది, రేవంత్ రెడ్డి పేరు ప్రస్తావించబడ్డది, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు. ఆయనతో పాటు దాదాపు ఇంకా నలుగురు ఐదుగురు నుంచి 80 లక్షల రూపాయల మనీ లాండరింగ్ లావాదేవీలు జరిపించిందట. పార్టీకి ఏదో ఇన్స్టిట్యూషన్ అని చెప్పేసి ఏదో ఇండియన్ సంథింగ్ కంపెనీ ఉన్నది కదా, ఆ కంపెనీకి 80 లక్షల రూపాయలు విరాళంగా ఇప్పించిండట గాలి అనిల్ కుమార్ పి సుదర్శను. గతంలో పిసిసి అధ్యక్షునిగా పనిచేసిన వాళ్ళతోని విరాళాలు ఇవ్వాలి, ఫ్యూచర్లో మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి పదవులు వస్తాయి అని చెప్పేసి రేవంత్ రెడ్డి సార్ ఏం చేసిండట, వాళ్ళతో కూడా పైసలు కట్టిపించిండ్రట, ఒత్తిడి చేసిండ్రట. ఇవి విరాళాలు ఇయ్యండ్రి అని చెప్పేసి 2019వ సంవత్సరంలో ఒత్తిడి తీసుకొచ్చిండ్రట. ఈ కంపెనీకి మీరు పైసలు ఏండ్రి, ఈ సంస్థకు మీరు పైసలు ఏండ్రి, ఫ్యూచర్లో మంచిగా ఉంటుంది, లాభాలు ఉంటాయి, లేకపోతే మంచి మంచి పదవులు అనుభవించవచ్చు అని చెప్పేసి వాళ్ళు ఈ నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి ఈ ఈడీ ఛార్జ్ షీట్లో రేవంత్ రెడ్డి పేరు ప్రస్తావించబడ్డది. అట్లనే కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ పేరు ప్రస్తావించబడ్డది. ఇక్కడ నలుగురు ఐదుగురు పేర్లు ప్రస్తావించింది ఈడీ ఛార్జ్ షీట్లో. ఈడీ ఛార్జ్ షీట్ ఏదైతే ఉన్నదో ఆ ఛార్జ్ షీట్కి సంబంధించి మరి ఆగమేఘాల మీద ఢిల్లీకి పోయిండు రేవంత్ రెడ్డి తన తాను కాపాడుకోవడం కోసం modi దగ్గరికి పోయిండు, మంతనాలు జరుపుతా ఉన్నారనే అంశాలు అయితే తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఇక మరి చూడాలి ఇది ఎంతవరకు కరెక్టు ఎంతవరకు రాంగ్ అనేది. మరి ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ మీద పోతలేరు, లేకపోతే ఇంకో ఇంకో అంశాల మీద పోతలేరు. ఇప్పుడు ఆ రేవంత్ రెడ్డిని వాళ్ళు అపాయింట్మెంట్ ఇచ్చి కలిసే సిచ్యువేషన్ లేదు. నేషనల్ హెరాల్డ్ కేసులనే వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. ఇంకో అంశంలో కూడా నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది rahul gandhi కి కోర్టు. ఇక మొత్తం మీద ఇట్లాంటి పరిస్థితులలో రేవంత్ రెడ్డిని కూర్చొని మాట్లాడి తలుపులు తీసి వాళ్ళ దగ్గరికి తీసి వాళ్ళు సుకూన్సే మాట్లాడడానికి లేదు, అక్కడ అవకాశమే లేదు అక్కడ. రేడు మొత్తం మీద మరి ఢిల్లీకి ఎందుకు పోయిండు ఏం కథ, రేపు ఎల్లుండి అయితే గాంధీ భవన్ వర్గాల నుంచే గుసగుసలు బయటకు వస్తాయి. వచ్చిన తర్వాత మనం మళ్ళీ మాట్లాడుకుందాం. విజయవాడలో బాంబు కలకలం, బీసెంట్ రోడ్డులో బాంబు పెట్టామంటూ కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసిన గుర్తు తెలియని వ్యక్తులు, బీసెంట్ రోడ్డులో తనిఖీలు చేపట్టిన బాంబ్ స్క్వాడ్, ఇక షాపులను క్లోజ్ చేయించిన పోలీసులు అని చెప్పేసి. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రైతుల ధర్నా. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం కొత్తపల్లి గ్రామంలో కొనుగోలు కేంద్రం వద్ద అకాల వర్షానికి తడిసి మొలకెత్తిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని వాళ్ళు ధర్నాకు దిగిండ్రు. ఏం కొనుగోలు చేయమని మొత్తుకున్నా ఏం చేసినా. ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇలా ప్రెస్ మీట్ పెట్టిండ్రు. ప్రెస్ మీట్ పెట్టి చాలా అంశాలు మాట్లాడిండ్రు. నేషనల్ హెరాల్డ్ కేసు గురించి తెలంగాణలో bjp ఎంపీ ఎవ్వడు మాట్లాడడం లేదు. కర్ణాటక ఆ bjp నాయకులంతా డీకే శివకుమార్ను నిలదీస్తుంటే తెలంగాణ bjp నాయకులకు రేవంత్ రెడ్డి అంటే ఎందుకు అంత ప్రేమ అని చెప్పేసి ప్రశ్నించిండ్రు. డీకే శివకుమార్ మీద అక్కడ ఈడీ ఛార్జ్షీట్లో పేర్కొంది అని చెప్పేసి కర్ణాటకలో bjp నాయకులంతా మొండిపట్టు పట్టి డీకే శివకుమార్ రాజీనామా చేయాలని చెప్పేసి మొండిపట్టు వారి మరి నిలదీస్తా ఉన్నారు. మరి ఇక్కడ bjp నాయకులకు, bjp ఎంపీలకు, bjp ఎమ్మెల్యేలకు రేవంత్ రెడ్డి అంటే అంత పాయిరం ఎందుకు, ఎందుకు నిలదీస్తలేరు? నిజంగానే bjp congress అంటకాగుతా ఉన్నదా? bjp congress పొత్తు మెయింటైన్ చేస్తా ఉన్నదా? bjp congress దోస్తానా మెయింటైన్ చేస్తా ఉన్నదా తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి అతిపెద్ద దయ్యము రేవంత్ రెడ్డి. ఆ దయ్యాన్ని తొందరలే వదిలిస్తామని చెప్పేసి BRS working president KTR press meet లో మాట్లాడిండ్రు. మీడియా సంస్థలు ఎంత కాపాడదామని చూసినా రేవంత్ రెడ్డి పని అయిపోయింది. నేషనల్ హెరాల్డ్ కేసులో రేవంత్ పేరుంటే మీడియా ఎందుకు ప్రచురించడం లేదు? అదే కేసీఆర్ పేరుంటే రచ్చ రచ్చ చేస్తోళ్ళు కేటీఆర్ అని చెప్పేసి ఇక్కడ వార్త. మీడియా సంస్థలలో ఇక్కడ అనుబంధ అనుంగ సంస్థలల్లా అసలు ఈడీ ఛార్జ్ షీట్లో పేర్కొన్నది రేవంత్ రెడ్డి పేరు అని చెప్పేసి ఎక్కడా ప్రస్తావిస్తలేరు, ఎక్కడ వార్త చెప్తలేరు. అదే కేసీఆర్ ఈ అంశంలో ఉంటే రచ్చ రచ్చ చేస్తోళ్ళు. మీడియా సంస్థలు రేవంత్ రెడ్డిని ఎంత కాపాడదామని చూసినా, ఇలా ఎంత కాపాడదామని చూసినా ముచ్చటైతే బయటకు వచ్చింది. ఆ ముచ్చటంతా టామ్ టామ్ అయింది అని చెప్పేసి. congress పార్టీ పరిస్థితి ఎక్కడ పోయినా అధ్వానంగానే ఉన్నది, ఎక్కడ పోయినా ఘోరంగానే ఉన్నది. ఎందుకంటే ఎక్కడ మీటింగులు పెట్టినా, ఎక్కడ సమావేశాలు ఏర్పాటు చేసినా వాళ్ళు తన్నుకునుడు గుద్దుకునుడు ఈ కార్యక్రమం ఉన్నది తప్ప ఇంకో అంశం లేదు. నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి ముచ్చట ఇట్లుంటే ఇది congress లో లొల్లులు కొట్లాటల గురించి సంబంధించిన అంశం నేను చెప్తా ఉన్నా. రైట్, సొంత పార్టీ నాయకులు, సొంత పార్టీ ఎమ్మెల్యేలు, సొంత పార్టీ కార్యకర్తలు, సొంత పార్టీ ఎమ్మెల్యేలు, ఆఖరికి ముఖ్యమంత్రి కూడా నన్ను పట్టించుకుంటలేరు అని చెప్పేసి చెప్పే కాడికి వచ్చింది కథ. అంటే ఇలా పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా congress విధానం ఎట్లున్నది, congress పోకడ ఎట్లున్నది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. congress పార్టీలో పరిస్థితులు ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. నాకు congress పార్టీలో గౌరవం లేదు, సిర్పూర్ నియోజకవర్గం మీద ప్రేమే లేదు, గ్రూప్ రాజకీయాలు చేసి మనల్ని ఇబ్బంది పెట్టి కించపరచాలని చూస్తున్నారు మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప. ఆయన కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండ్రు.
ఓడిపోయిన తర్వాత మరి ఆనాడు ఉన్న పరిస్థితులను బట్టి మనం congress పార్టీలో చేరినాం. చేరిన తర్వాత అక్కడ పరిస్థితులు చూస్తే ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. మరి మాకు దొరికిన విలువ ఏంటో కూడా 7,000 ఉన్న 8,000 ఉన్న congress పార్టీకి మనం ఆ పార్టీలో చేరి
పరిస్థితులు ఘోరాది ఘోరంగా ఉన్నాయి, విలువ ఇవ్వట్లేదు, అసలు పట్టించుకోవట్లేదు, సిర్పూర్ నియోజకవర్గం మీద ప్రేమే లేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు యడ్యూరప్ప, మాజీ ఎమ్మెల్యే యడ్యూరప్ప. ఇక రైతులను ఈడ్చుకెళ్లి నిర్బంధించిన పోలీసులు, రైతుల అక్రమ అరెస్టులు చేసి భూసేకరణ నిర్వహిస్తున్న రేవంత్ సర్కార్. నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండల కేంద్రంలో ఉమామహేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కోసం భూసేకరణ అవగాహన సదస్సు నిర్వహించిన congress ప్రభుత్వం. గత కొన్ని రోజులుగా తమ భూములు లాక్కోద్దామని రైతులు ఆందోళన చేస్తుండడంతో అవగాహన సదస్సుకు వచ్చిన అధికారులు నిలదీస్తారనే భయంతో రైతులను ముందస్తు. మరి అవగాహన సదస్సు ఎవరి కోసం ఏర్పాటు చేసిండ్రు? ఇలా రైతులు భూములు ఇత్తలేరనే రైతుల కోసం అవగాహన సదస్సు ఏర్పాటు చేసిండ్రు. మీరు భూములు ఇవ్వడం వల్ల ఎట్లాంటి కార్యక్రమాలు జరుగుతాయి, మీరు భూములు కోల్పోవడం వల్ల ఎంత నష్టపరిహారం ఇస్తారు, ఏం కథ అని ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం కోసమే ఇలా ఒక సదస్సు ఏర్పాటు చేసిండ్రు. ఇక ఉన్న రైతులను గుంజుకొని పోయి అరెస్టు చేసి నిర్బంధించినాక ఎవరి కోసం పెట్టుకున్నారు? మీ అధికారుల కోసం పెట్టుకున్నారా? మీ ప్రభుత్వ నాయకుల కోసం పెట్టుకున్నారా? అవగాహన సదస్సు ఎవరి కోసం పెట్టుకున్నారు ఇవాళ? మరి నెరి నెరి రాజు రాను రాను రాజుగుర్రం గాడిదైనట్టు రైతుల అవగాహన సదస్సు పెట్టి రైతులను అరెస్టు చేయడం ఏంటని నిలదీస్తున్న గ్రామస్తులు. మరి నిలదీయరా? రైతులను ఎందుకు నిర్బంధించిండ్రు, ఎంతమంది నిర్బంధించారనే అంశాలను కనీసం మీడియా కూడా సమాచారం ఇవ్వని పోలీసులు కలెక్టర్ వచ్చే వరకు ఆందోళన విరమించేది లేదని కలెక్టర్కు తమ బాధ చెప్పుకొని ఇవ్వండి అంటూ రైతులు వేడుకుంటా ఉన్నారు. ఇగో పోలీసులు నిర్బంధిస్తా ఉన్నారు రైతులను. ఈ కథ మంచుకున్నది కదా. అవగాహన సదస్సు రైతుల కోసమే కదా ఏర్పాటు చేసేది. ఇక్కడ రైతుల కోసమే ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో రైతులు లేనిది రైతులను పట్టుకొని పోయి ఎవరి కోసం పెట్టుకున్నారు? మీ అధికారుల కోసం పెట్టుకున్నారా అవగాహన సదస్సు? టీమిండియా టెస్ట్ కెప్టెన్గా ఎంపికైన శుభ్మన్ గిల్కే కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించిన బీసీసీఐ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తూ ఉన్నాం. అయితే ఇంకో అంశం ఇక్కడ చెప్పాలనుల్లా, ఏం చెప్పాలనంటే miss world పోటీలు పెట్టిండు కదా నుల్లా రేవంత్ రెడ్డి. ఈ miss world పోటీలకి వెళ్ళి miss ingland ఏం చేసిందంటే వెళ్ళిపోయింది, అలిగి వెళ్ళిపోయింది. Miss England Milla Maggie అలిగి వెళ్ళిపోయింది. అలిగి వెళ్ళిపోవడానికి గల కారణం ఏందయ్యా అంటే తనను ఒక వేశ్యలాగా చూస్తూ ఉన్నారు. తనను కాదు, ఇక్కడికి వచ్చిన అందాల భామాలను అందరినీ అట్లనే చూస్తున్నారు, ఒక వేశ్యలాగా చూస్తూ ఉన్నారు. ధనవంతులైన మొగోళ్ళ మధ్యలో మమ్మల్ని నడిపిస్తా ఉన్నారు. ఇట్లాంటి అవమానం మేము ఎక్కడా ఎదుర్కోలే. miss world పోటీలు నిర్వహించే యాజమాన్యం వేస్ట్, వృధా.
ఆ యాజమాన్యం కూడా మమ్మల్ని ఒక వేశ్యలాగా చూస్తూ ఉన్నారు, ఒక వేశ్యలాగా ముద్రేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఈ miss world, Miss India, Miss India కాదు Miss England, sorry Miss England, ఈ పేర్లు గమ్మత్తుంటాయి కాబట్టి మనకు పలకరాదు. మాగి అంటే లాస్ట్లో ఏమో పేరున్నది, మిల్లా మాగి, miss ingland milla Maggie అలిగి వెళ్ళిపోయి ఇక్కడ కాదు ఏం చేస్తుంది ఆమె, నేషనల్ మీడియాలల్లా దాదాపు ఇంటర్నేషనల్ మీడియాలల్లా ఇంటర్వ్యూలు ఇస్తా ఉన్నది. ఇక చూడు తెలంగాణ పరువు పరపతి ఏడు దాకా దిగజార్చబడ్డదో, తెలంగాణ పరువును ఏడు దాకా ఆగం చేసిండ్రో, ఎక్కడి దాకా ఆగం పట్టించిండ్రో. అసలు ఈ miss world పోటీలు అనేటియే వద్దు తెలంగాణ రాష్ట్రంలో. రాష్ట్రంలో ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి, దేశంలో ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. ఒకవైపు రైతన్నల ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు, ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. వడ్ల కుప్పలు కొంటలేరు, ధాన్యం కొంటలేరు, అందాల భామలను పట్టించుకుంటాడు రేవంత్ రెడ్డి కానీ ధాన్యం రాసులను పట్టించుకుంటలేరు అని చెప్పేసి తీవ్ర విమర్శలు చేసిండ్రు. తీవ్ర అంటే తీవ్ర విమర్శలు చేసిర్రు. అయినప్పటికీ కూడా ముందడు కొనసాగిరు. మరి నిర్వహించినాయన్నా చక్కగా నిర్వహించిండ్రా అంటే అవి లేవు. అక్కడ కాళ్ళకు చెప్పులేసి బతుకమ్మ ఆడిపిస్తారు, ఇక్కడ తెలంగాణ ఆడబిడ్డలతోని వాళ్ళ కాళ్ళు దుడిపిస్తారు, మళ్ళీ డ్యామేజ్ కంట్రోల్కు దిగుతారు. సరే ఇవన్నీ పక్కకు పోని వాళ్ళకన్నా మర్యాదగా చూసుకున్నారా ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అంటే వాళ్ళను ఒక వేశ్యల్లాగా చూసిండ్రట. అందుకని ఆ miss world పోటీలకెళ్ళి అలిగి వెళ్ళిపోయింది ఆమె, ఈ miss ingland milla Maggi. ఈ విషయాలను ప్రముఖ సన్ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపిన miss ingland milla Maggi అని చెప్పేసి ఇక్కడ ఈమెనే ఆమె, ఇగో కనబడుతుందా ఫోటో, ఈమెనే ఆమె మిల్లా మాగి అని చెప్పేసి England Miss World, England Miss England అన్నట్టు, miss ingland milla Maggi రెండు కలిసినాయి కదా, జర పలకత్తలేదు పేరు. మొత్తం మీద మిల్లా మాగి ఈమెను ఇక్కడ, ఈమెను కాదు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఒక వేశ్యలాగా చూస్తూ ఉన్నారు అని చెప్పేసి ఆవేదనకు గురయ్యాము. ఇక్కడ నుండి అలిగి వెళ్ళిపోయింది. అలిగి వెళ్ళిపోయి ఇంటర్నేషనల్ పత్రికలల్లో, ఇంటర్నేషనల్ ఛానళ్ళల్లో ఇంటర్వ్యూలు ఇస్తా ఉన్నది. ఇక చూడుండ్రి ఫలానా పోటీలు ఏడ జరిగినాయి, అయ్యో కేటీఆర్ ఫార్ములా ఈ రేస్ పెట్టిండ్రు కేసీఆర్ హయాంలో అని చెప్పేసి వీళ్ళు మేము miss world పెడతామని చెప్పేసి వీళ్ళు miss world పోటీలు పెట్టిండ్రు. ఇక్కడ ఏమైంది కథ? కనీసం చాలా మంది చాలా అభ్యంతరాలు లేవనెత్తిండ్రు ఈ అంశాల మీద. ఎటువంటి అభ్యంతరాలు అంటే అసలు miss world పోటీలు అనేటివి ఇక్కడ నిర్వహించేటివి కావు, అవసరం లేదు మనకు, దాంతో ప్రయోజనం లేదు, దానితో యూజ్ లేదు, ఏమత్తాయో ఏం రావో కూడా మాకు తెలియదు, అవసరం లేదు miss world పోటీలు ఇక్కడ నిర్వహించడం అనవసరము అని చెప్పేసి ఎంత మొత్తుకున్నా కూడా, ఫస్ట్ నుంచి ఎంత మొత్తుకున్నా కూడా మొత్తం మీద miss world పోటీలు నిర్వహించుకుంటూ పోయిండ్రు, చేతులు ఎత్తేసిండ్రు. ఎవరు స్పాన్సర్స్ ఎవరైతే ఉంటారో రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు రెండు చేతులు లావట్టెత్తేసిండ్రు. మీ దివాలా తీసిన రాష్ట్రానికి మేము ఎట్లా పెట్టుబడులు పెట్టడానికి ముందడికి వస్తాం, మేము ఎట్లా ఖర్చులు పెట్టడానికి ముందడికి వస్తామని చెప్పేసి వాళ్ళు రెండు చేతులు లావట్టేస్తే 200 కోట్లు ఖర్చు అయ్యేదాకా రాష్ట్ర సర్కార్కి 500 కోట్ల రూపాయల దాకా పైచిలకు ఖర్చు అయినాయట.
500 కోట్ల పైచిలకు రూపాయలు ఖర్చు అయినాయట ఈ miss world పోటీలకు. ఇక మరి వచ్చేదేముందా అని ఆమ్దాని ఉన్నదా సారు అంటే ఏం ఆమ్దాని లేదు, ఇందులో రూపాయి ఆమ్దాని లేదు తెలంగాణ రాష్ట్రానికి. 95% miss world పోటీలు నిర్వహిస్తున్న సంస్థలకే పోతాయి, 5% అత్తత్తాయి, లేకపోతే లేదు. ఐసు ముక్క కరిగిపోయినట్టు అధికారుల చేతులలో లేకపోతే ఈ ప్రభుత్వ పెద్దల నాయకుల చేతులలో కరిగిపోయినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు గాక లేదు. మొత్తం మీద ఈ miss world పోటీలు నిర్వహించిన నేపథ్యంలో ఆమె వెళ్ళిపోయినరు. మిల్లా మాగి అని చెప్పేసి miss ingland వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది, వెళ్ళిపోక ఇక మరి మొత్తం మీద రేవంత్ రెడ్డి ఇజ్జతి, తెలంగాణ పరువు ప్రతిష్ట పరపతి, తెలంగాణలో ఆడబిడ్డలను గౌరవించుకుంటారనే సాంప్రదాయాన్ని ఇలా తుంగలో దొక్కినట్టే. ఇక్కడ ఆడబిడ్డలకు గౌరవం ఇవ్వకపోతివి, వేరే దేశాల నుంచి వచ్చిన ఆడబిడ్డలకు గౌరవం ఇవ్వకపోతివి, ఒక వేశ్యలాగా చూస్తున్నారని ఆమె పదజాలం వాడిందంటే మరి ఎంత ఇబ్బంది పెట్టుండొచ్చు ఇక్కడ యాజమాన్యం కానీ లేకపోతే ఇంకో ఇంకో వ్యక్తులు కానీ ఎంత ఇబ్బంది పెట్టుండొచ్చు. సిపిఐ నారాయణ మొన్ననే చెప్పిండ్రు, ఏం చెప్పిండ్రు, మంత్రులు సొల్లు కాచుకుంటా అందాల బామల చుట్టూలు తిరుగుతా ఉన్నారు అని చెప్పేసి మొన్న కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండ్రు సిపిఐ కార్యదర్శి నారాయణ మొన్న మాట్లాడిరు. ఇక తెలంగాణను ఏటీఎంలా వాడుతున్న congress పార్టీ వాడుకుంటుంది, అయిపోయిందాకా వాడుతుంది, ఇక్కడ ఉన్న అన్ని పైసలన్నీ దొబ్బుకొని పోనీకి అందుకే దివాలా తీసింది అని చెప్పేసి మొత్తుకుంటా ఉన్నాడు రేవంత్ రెడ్డి. పోయినప్పుడల్లా ఉట్టిగా పోవుడే లేదట నొల్లా బయట ముచ్చట్లు, మొత్తం కోట్ల కోట్ల రూపాయలు మూటలు కట్టుకొని పోవుడేనట, వచ్చిన ట్యాక్సులు, పన్నులు, ఆదాయము, అప్పులు అన్ని పట్టుకొని పోవుడేనట ఢిల్లీకి. ఎందుకయ్యా మరి ఇన్నిగానే మోసుకపోతుండు అంటే సీటు కాపాడుకోవడం చెప్పేసి కొంతమంది అంటారు. లేదు ఇప్పుడు congress పార్టీకి ఉన్నది ఒక తెలంగాణ రాష్ట్రమే కాబట్టి, ఇటు తెలంగాణ అటు కర్ణాటకనే కాబట్టి తెలంగాణ నుంచి మూటలు మోస్తా ఉన్నారు, ఆగం చేస్తా ఉన్నారు, తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ఏటీఎం లాగా వాడుతూ ఉన్నారు అని చెప్పేసి. ఇక చంద్రబాబు అంత గొప్పోడైతే ఎందుకు ఆంధ్రప్రదేశ్కు ఒక సచివాలయం కట్టలేకపోయిండు, ఎందుకు ఇంకా రైతులకు 6 గంటల కరెంటు మాత్రమే ఇస్తున్నాడు, గుజరాత్లో కూడా రైతులకు 6 గంటల కరెంటు మాత్రమే ఇస్తున్నారు, modi కి rahul gandhi కి అనే పెద్ద కార్యకర్త దొరికిండు కాబట్టి ఇంకా అధికారంలో ఉన్నాడు మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అని చెప్పేసి. modi కి rahul gandhi అనే పెద్ద కార్యకర్త దొరికిండు కాబట్టి ఇంకా modi అధికారంలోనే ఉన్నాడు అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి. ఇలా ఈ నీళ్లు నిధులు నియామకాల మీద ఒక సమావేశం ఏర్పాటు చేసిండ్రు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడిరు. ఇక rahul gandhi కి నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసిన జార్ఖండ్ కోర్టు, జార్ఖండ్ bjp నాయకుడు ప్రతాప్ కటియార్ వేసిన పరువు నష్టం దావాలో rahul gandhi కి నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసిన జార్ఖండ్లోని ఎంపీ ఎమ్మెల్యే కోర్టు ఇక జూన్ 26వ తేదీలోపు కోర్టులో వ్యక్తిగతంగా హాజరు కావాలని rahul gandhi కి ఆదేశాలు ఇచ్చింది కోర్టు. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు అని చెప్తారు చూడండి. ఇప్పటికే natinol herold case లోనే అల్లకల్లోలమైతా ఉన్నది, ఆగమైతా ఉన్నారు, ఊపిరి పీల్చుకోలేకపోతా ఉన్నారు. ఆల్రెడీ ఈడీ ఇప్పుడు ముచ్చట చెప్పింది, ప్రత్యక్షంగా 149 కోట్ల రూపాయల లబ్ధి పొందిండ్రు sonia gandhi, rahul gandhi A1 A2లుగా ఉన్నారు వాళ్ళు నేషనల్ హెరాల్డ్ కేసులో. ఇక ఈ కేసు వల్లనే ఇట్లా ఉంది పరిస్థితి అంటే, ఇక ఇంకో ముచ్చట వచ్చి పడ్డది, నాన్ బెయిలబుల్ వారెంట్ ఏదైతే పరువు నష్టం దావాకు సంబంధించి ఇక్కడ జార్ఖండ్ bjp నాయకుడు ప్రతాప్ కటియార్ వేసిండ్రు పరువు నష్టం దావా. ఈ పరువు నష్టం దావాకు సంబంధించి నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది జార్ఖండ్లోని ఎంపీ ఎమ్మెల్యే కోర్టు. 26 ఈ నెల జూన్ 26, ఈ నెల కాదు జూన్ 26 తారీఖు లోపు మీరు అటెండ్ కావాలి, హాజరు కావాలి, వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తూ ఉన్నాం. అయిపోయింది ఇక. రైట్, modi జపం చేస్తున్న రేవంత్ నేషనల్ హెరాల్డ్ ఈడీ కేసులో తన పేరు రావడంపై తీవ్ర ఆందోళన. సోనియా రాహుల్ పై ఈడీ ఛార్జిషీటు దాఖలు చేసినా కూడా స్పందించలేదు రేవంత్ రెడ్డి. వారితో నాకు సంబంధం లేదన్నట్లుగా మీడియా నుంచి తప్పించుకొని తిరుగుతున్న రేవంత్ modi ని ప్రసన్నం చేసుకొని కేసు నుంచి బయటపడేందుకు సన్నాహాలు. bjp ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి ద్వారా modi తో పర్సనల్ అపాయింట్మెంట్ ఫిక్స్ అయింది. అందుకే ఆగ మేఘాల మీద పోయిండ్రు. నిన్ననే 44వసారి ఢిల్లీకి వెళ్లిన రేవంత్ రెడ్డి modi తో ఏకాంతంగా చర్చించే అవకాశం. రేవంత్ మనోడే అని modi కి సిఫార్సు చేస్తున్న తెలంగాణ కీలక bjp నాయకులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఈ హెచ్సియు భూములకు సంబంధించిన విషయంలో రేవంత్ రెడ్డికి ఒక ఎంపీ సహకరించిండ్రు అన్న అంశాలు తెర మీదకి వచ్చినాయి. మరి ఆ ఎంపీ ఈ ఎంపీ అయినా తెలియదు, కాకపోతే సీక్రెట్ అపాయింట్మెంట్ అరేంజ్ చేయించిండ్రు. రేవంత్ రెడ్డి మనోడే, రేవంత్ రెడ్డి మనోడే, అపాయింట్మెంట్ ఇయ్యండ్రి అని చెప్పేసి కొండా విశ్వేశ్వర్ రెడ్డి, bjp ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసి పిచ్చిండట. అందుకే ఆగ మేఘాల మీద రేవంత్ రెడ్డి ఢిల్లీకి ప్రయాణం కట్టిండు. నేను చెప్పిన కదా ముందుగాలనే, bjp నాయకులు పూర్తిగా సపోర్ట్ చేస్తా ఉన్నారు తెలంగాణలో రేవంత్ రెడ్డికి, congress పార్టీకి. మరి అధిష్టానం వీళ్ళని ఏ విధంగా నమ్ముతుంది, ఎట్లా దగ్గరికి రానుస్తుందో తెలియదు. అక్కడనేమో పచ్చగడ్డ అయితే బగ్గుమనేంత శత్రుత్వం ఉన్నది అని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటారు. rahul gandhi తెల్లారులైతే రాజ్యాంగ ప్రతిమ పట్టుకొని తిరుగుతాడు. ఇక్కడ తెలంగాణలేమో ఈ పరిస్థితి ఉన్నది. rahul gandhi మీద, sonia gandhi మీద నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి మొదగాల ఈడీ ఛార్జిషీట్ ఫైల్ చేసినా సప్పుడు చేయలే. తర్వాత మొన్న తీవ్రతరమైన వ్యాఖ్యలు చేసినా సప్పుడు చేయలే, విచారణకు రావాలని పిలిచినా సప్పుడు చేయలే. ఈ నేరం రుజువైతా ఉన్నది, ఆర్థికపరమైన ప్రీ ప్లానెడ్గా చేసిన ఆర్థికపరమైన నేరం అని చెప్పినా కూడా సప్పుడు చేయలే. కానీ తన పేరు ఈ నేషనల్ హెరాల్డ్ కేసులకు సంబంధించి తన పేరు బయటికి రాగానే ఆగ మేఘాల మీద bjp ఎంపీ కొండా విశ్వేశ్వర రెడ్డితోని అపాయింట్మెంట్ ఏర్పాటు చేసుకొని ఢిల్లీకి పయనం కట్టిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి మనోడే అని చెప్పేసి modi కి సిఫార్సు చేసిండట. ఇప్పుడు చెప్పుర్రిగా తెలంగాణలో ఏ ఏ రెండు పార్టీలు దోస్తాన మెయింటైన్ చేస్తున్నాయి, జాతీయ పార్టీలు రెండు కుమ్మక్కై తెలంగాణను ఆగం చేయాలి, తెలంగాణను బదనాం చేయాలి, తెలంగాణకు రూపాయి ఆమ్దాని లేకుండా చేయాలనే ఆలోచనతోని ఇక్కడ ఉన్నట్టు కనబడతా ఉన్నది. వచ్చే ఎన్నికలలో bjp లోకి పోయి bjp తోని పొత్తు కుదుర్చుకున్న రేవంత్ రెడ్డి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ రెండేండ్ల పొద్దులలో ఆ కార్యక్రమం ముంగడ పెట్టుకున్నా మనం ఏమాత్రం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
ఈ కథ ఉన్నది. దోస్తు మేరా దోస్తు తూహి మేరా జాన్ అన్నట్లు చెట్టాపట్టాలు వేసుకొని తిరుగుతూ ఉన్నారు bjp ఎంపీలు, congress సంబంధించిన నాయకులు, bjp కి సంబంధించిన ఎంపీలు, ఎమ్మెల్యేలు అని చెప్పేసి ముచ్చట్లయితే తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఒకవేళ ఏ దోస్తాని లేకపోతే రేవంత్ రెడ్డికి కొండా విశ్వేశ్వర్ రెడ్డి అపాయింట్మెంట్ ఇప్పించాల్సిన అవసరం ఏమున్నది? అది నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ ఛార్జ్ షీట్లో రేవంత్ రెడ్డి పేరు బయటకు వచ్చిన తెల్లారే అపాయింట్మెంట్ ఇప్పించాల్సిన అవసరం ఏమున్నది? యావత్తు తెలంగాణ సమాజం ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఇక్కడ కనబడతా ఉన్నది. రైట్, ప్రధాని modi తో భేటీ అయిండు రేవంత్ రెడ్డి. ఇక మరి ఎందు నిమిత్తం భేటీ అయిండు? ఎన్నిసార్లు అయినా రూపాయి పెట్టుబడి రూపాయి ఆమ్దాన్ అయితే పట్టుకొస్తలేడు. మొన్ననే శాతగాను దద్దమ్మ modi, శాతగానోడు modi, ఏం చెయ్యరాదు modi కి, అవసరమే లేదు modi, అసలు modi దేశాన్ని ఆగం చేస్తాడని పొట్టు పొట్టు పొరక పొరక తిట్టిండ్రు. తిట్టుడు తిట్టుడే, మళ్ళీ రాష్ట్ర అభివృద్ధి కోసం పోవుడు పోవుడు అని చెప్పేసి మాట్లాడిండ్రు. కానీ లోగుట్టు లోపాయి కారికి ఎరక అన్నట్లు ఏడ తిడతాడు, ఏడ పొగుడతాడు, ఏడ ఎత్తుకుంటాడు, ఏడ అవసరం ఉన్నది, ఏడ అవసరం లేదు అనేది సమయానుకూలంగా ఇట్లాంటి వాటిలల్లా తనను తాను కాపాడుకోవడానికి సమయానుకూలంగా అంటే సమయం సందర్భంగా కాపాడుకోవడానికి ఎన్ని ఎత్తుగడలు వేయాలనో అన్ని ఎత్తుగడలు వేసుకుంటారు రేవంత్ రెడ్డి అని చెప్పేసి అయితే అంశాలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. మొత్తం మీద సమయానుసారంగా పాటించుకుంటా ముంగడికి పోతాడు తనను తాను కాపాడుకోవడానికైతే అనే అంశాలు వస్తూ ఉన్నాయి. ఇదే నేషనల్ హెరాల్డ్ కేసులో sonia gandhi, rahul gandhi వారి సొంత పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ మాట్లాడినరా మాట్లాడలేరో తెలియదు, ఎవరు ఖండించినట్లయితే పెద్ద కనబడతలేదు. మొత్తం మీద ఈ నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి రేవంత్ రెడ్డి పేరు రాగానే bjp ఎంపీ అపాయింట్మెంట్ ఇప్పించుడేంది, ఈయన ఆగమేఘాల మీద ఉరుకుడేంది అనేది అయితే అర్థమైతలేదు. ఇక తెలంగాణ ప్రభుత్వం పట్ల అందాల పోటీలు అభ్యర్థి miss ingland చేసిన ఆ సంచలన ఆరోపణలపై స్పందించిన సిపిఐ నారాయణ, అందాల పోటీలు మంచివి కావు, ఆడవారిని కించపరిచే విధంగా ఉంటాయి అని నేను చెప్తే నా పట్ల విమర్శలు చేసిండ్రు, ఇప్పుడు అర్థమైందా నేను ఎందుకు అలా మాట్లాడినో అని చెప్పేసి ఏదైతే miss ingland ఎవరైతే ఉన్నారో ఆ miss ingland magi, ఏదో పేరు ముంగట్టున్నది మాగి, మొత్తం మీద ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అక్కడ నేషనల్ ఇంటర్నేషనల్ మీడియాలకు మొత్తం మీద ఇంటర్వ్యూలు ఇస్తా ఉన్నారు. ఈ ఇంటర్వ్యూలలో ఇచ్చిన నేపథ్యంలో మొన్న నేను కొన్ని మాటలు మాట్లాడితే సిపిఐ నారాయణ మాట్లాడారు, కొన్ని నేను మాటలు మాట్లాడితే ఆడబిడ్డలను అవమానించినట్టే ఉంటుంది, ఈ అందాల పోటీలు అవసరం లేదంటే ఏమో తప్పు పట్టిర్రు, నన్ను తప్పుగా చూసిండ్రు, ఇప్పుడు ఏంది కథ, ఇప్పుడు ఏం చెప్తారు దీనికి అని చెప్పేసి. రైట్, ఇవి ఇలా ప్రధానంగా మనకు హైలైట్ అయిన అంశాలు. రేపటి అంశాలతో మళ్ళీ కలుసుకుందాం. తెలంగాణ నీళ్ళ కోసం కొట్లాట లేవనెత్తాల్సిన అవసరం ఉన్నది. బనకచర్ల ప్రాజెక్టు కట్టి గోదావరి నీళ్ళని ఎత్తుకుపోవాలని చంద్రబాబు నాయుడు చూస్తాడు, దానికి రేవంత్ రెడ్డి వంత పడతా ఉన్నాడు. 80,000 కోట్లతోని బనకచర్ల ప్రాజెక్టును నిర్మించి ఏదైతే అది పోతిరెడ్డిపాడు ప్రాజెక్ట్ ఏ విధంగానైతే కట్టిరో గట్లనే ఈ నీళ్ళను కూడా కృష్ణమ్మ నీళ్ళని ఎత్తుకొని పోయినట్టు తెలంగాణ గోదావరి నీళ్ళను కూడా ఎత్తుకొని పోవాలని చూస్తూ ఉన్నది. తెలంగాణ నీటి మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. మాజీ మంత్రి హరీష్ రావు ఏదైతే ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వ్యాఖ్యలు వైట్ ఎలిఫెంట్ అని చెప్పేసి కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కొన్ని అంశాలు మాట్లాడిండ్రు. ఆ అంశాలకు మాజీ మంత్రి హరీష్ రావు కౌంటర్ ఇచ్చిండ్రు. ఆ కౌంటరు ప్రెస్ నోట్ రిలీజ్ అయింది. అవన్నీ నేను వాయిస్ చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ లైవ్ ప్లే అవుతుంది చూడండి. రేపటి అంశాలతో మళ్ళీ కలుసుకుందాం. చూస్తున్న ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. MR media Telangana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది, ఎంతో ఉత్తేజాన్ని ఇస్తుంది. ముందడి తీసుకుపోతున్నారు, అట్లనే ముందడి తీసుకుపోతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ. తెలంగాణ ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజా గొంతుకై పక్కా తెలంగాణ యాసలో ప్రశ్నిస్తుంది మీ MR media Telangana శనార్థి.